రామర్ పిళ్ళైని తమిళనాడుకు సంబంధించిన కుర్రోడు, నేను వేర్లలోంచి, నేను సొంతంగా కనుక్కున్న వేర్లలోంచి ఆయిల్ తయారు చేస్తాను ప్రకటించాడు. ఒక చదువు సంధ్యలు లేని ఒక 10వ తరగతి వరకు చదివిన కుర్రోడు ఇంతలా ప్రకటన చేసిన తర్వాత ఉబ్బి తబ్బిబ్బైపోయి కొంతమంది ముఖ్యమంత్రులు కూడా అతనికి సహాయం చేస్తామని, భూమి ఇస్తామని, బహుమతులు ఇస్తామని కూడా ప్రకటించారు. ఇక్కడ మనం చదువుకున్న చదువును అప్లై చేసి చూడాలి. థర్మోడైనమిక్స్లో ఒకటో లా ద్రవ్య నిత్యత్వ సిద్ధాంతం. ద్రవ్య నిత్యత్వ సిద్ధాంతం ప్రకారం matter can neither be created nor destroyed. పదార్థాన్ని కానీ శక్తిని కానీ సృష్టించలేము, నాశనం చేయలేము. మొట్టమొదటి లా అది. పదార్థం యొక్క రూపాలు మార్చగలము, శక్తి యొక్క రూపాలు మార్చగలము తప్ప సృష్టించలేము, నాశనం చేయలేము. రామర్ పిళ్ళై ప్రకటించిన దాని ప్రకారం ఈక్వేషన్కి ఎడం పక్కన 1 లీటర్ నీళ్లు పోసాడు, దాంట్లో 100 గ్రాములు మూలికలు వేసినాడు, దాన్ని గ్లాసు రాడ్ పెట్టి తిప్పాడు. తిప్పితే ఈక్వేషన్ కుడి పక్కన లీటర్ పెట్రోల్ వచ్చింది. ఈ మూలికల్లోంచి మూలికల్లో ఉండే కర్బనం ఎంత, పెట్రోల్లో ఉండే కర్బనం ఎంత అని లెక్కేస్తే మూలికల్లో ఉండే కర్బనానికి 10 రెట్లు కర్బనం పెట్రోల్లోకి వచ్చింది. ఎడమ చేతి పక్క ఎంత ఉందో అంతకంటే తగ్గవచ్చు, అంతే రావచ్చు, కానీ అంతకంటే ఎక్కువ రావటం కుదరదు. అలా వస్తే ఎక్కడి నుంచి వచ్చిందో వివరించాల్సిన అవసరం ఉంది. ఇంకేం కలపలేదు అక్కడ, నీళ్లు మూలిక మాత్రమే ఉన్నది. 100 గ్రాముల మూలికలోంచి 900 గ్రాముల కర్బనం ఎలా వచ్చిందో అతను వివరించాలి. ఈ ప్రశ్న వేసి జన విజ్ఞాన వేదిక ఛాలెంజ్ విసిరింది. నువ్వు మా దగ్గరికి రా, మేము నీళ్ళు అప్పచెప్తాం, నీ తపేలా మేమే ఇస్తాం, గ్లాసు రాడ్ కూడా మేమే ఇస్తాం, మూలిక నువ్వు తెచ్చుకో, మా ఎదురుగా నువ్వు పెట్రోల్ తయారు చేయి, ఈ పెట్రోల్ తయారు చేసి నువ్వు నిరూపిస్తే ఇప్పుడు నువ్వు ఎలా చేయగలిగిన అనేది పరిశీలించిన తర్వాత ఇది మహాద్భుతమైన నోబెల్ ప్రైజులు 10 తేవడానికి పనికొచ్చే పరిశోధన కింద మేము కూడా గుర్తించి మేము ప్రకటించిన బహుమతి నీకు ఇవ్వడమే కాకుండా మేము అన్ని పనులు మానేసి ఇదే ప్రచారం చేస్తామని మేము ప్రకటించాం. ఈ లోపల రామర్ పిళ్ళైని జైల్లో పెట్టారు. మరి ఇట్లే ప్రకటించే ఒక స్వాములారు నేను చిటికినేలు పెడితే నీళ్ళు ఆయిలైతేనంటే ఆయన ఎట్ట చూడాలి? రామర్ పిళ్ళైని చూసినట్టే చూడాలి. ఎవరైనా సరే ఈ భౌతిక విశ్వంలో అభౌతికమైన ప్రతిపాదనలు ఎవరు చేసినా వాటిని పరీక్షించే పద్ధతి ఇదే. అలా పరీక్షిస్తేనే శాస్త్రీయమని పిలుస్తాం. అలా పరీక్షించకపోతే నమ్మకాల జాబితాలో పడేస్తాం.